దేవి గారు ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నట్టున్నారు.
నాథ,
ఓహో, నిన్నటి పతివ్రత ధర్మఘట్టంలోని సంసారం గురించి
అవును.
రాధ, మన పూర్వీకులు సంసారంను సముద్రంతో పోల్చినారు. సముద్రమునందు తిమింగలాది భయంకరమైన జలచరములు బడభాగ్నులే కాక ముత్యములు రత్నములు కూడా దొరుకును. అట్లనే కష్టభరితంబు బహుళ దుఃఖప్రదంబు సారరహితంబునైన సంసారమందు భార్యయను స్వర్గమొకటి కల్పనము చేసే పురుషుల నిమిత్తము భార్యయను స్వర్గమొకటి కల్పనము చేసే పురాణ పురుషుండు. ఆ ఆ ఆ ఆ ఆ కానీ అనుకూలవతి కాని ఎడల భార్య ప్రత్యక్ష నరకమని కూడా చెప్పదగును రాధ.
ఆ.
కాలు పెట్టినతోనే కాంతుని మెడ విరచి
అయ్యో రామా,
నిండు సంసారము రెండు చేసి
అలాగనా?
తన మగడంత ఆర్చన పరుడైనను
ఆహా.
పొరుగు పుల్లమ్మ కాపురము మెచ్చి ప్రాణేశుడొకటి తెల్పగా తానొకటి సల్పి అది ఏమనగా అస్సుమనుచు లేచి విభుడెందులకు నేని విసిగి ఒక్కటి అనా పెల్లు పెల్లున పదివేలు గుప్పి పట్టజాలక పెనిమిటి ఇట్టేయాన బావికి ఏటికి నివడి పరుగులెత్తి భర్త ఎముకలు గొరికెడు భార్య తోడి కాపురము కంటే రామ రామ ఇక నరకంబు కలదే.
అయ్యో
ఆ ఆ
ప్రాణేశ్వర, మీరు చెప్పిన యథార్థమే కానీ పోనీ ఆ సంగతి నాకెందుకు?
చెప్పు చెప్పు, సందేహం ఎందులకు? భార్యను దుఃఖపెట్టు భర్తలు మాత్రం లేరా అని ఏనా తమరు అడగబోయినది?
ఆహా.
లేకేమి రాధ, మహానుభావులు చాలా మంది ఉన్నారు రాధ. అర్ధాంగ లక్ష్మి అయినట్టి ఇల్లాలిని తమ ఇంటి దాసిగా తలచువారు చీటికి మాటికి చిరబురలాడుచు పెళ్ళామునూరకే ఏపించువారు. పడపు గత్తెల ఇండ్ల బానిసీరై ధర్మపత్ని అన్నను మండిపడడి వారు బయట ఎల్లర చేతపడి వచ్చి ఇంటను పొలచి నోరక తిట్టిపోయువారు. పెట్టుపోతల పట్ల గలట్టి లోటు తిట్టు కొట్టుల తోడను తీర్చువారు. కలులు కఠినులు రూపహీనులు కలుషమతులు గలరు పురుషులలోన పెక్కండ్రు నిజము. ఆ ఆ ఆ
అయినా ఏది సృష్టి రాశములో ఒక్కటే అని నా నమ్మకము. నాథా, రూపవతి అయిన యువతికి రూపహీను. నాథా, రూపవతి అయిన యువతికి రూపహీను, సుగుణ ఘని అయిన వనితకు శుద్ధమూర్పు. ఎటుల వ్యత్యస్తముల గోర్చి ఇంతులను విధాత శోధించుచుందురు తరచుగాను. ఆ, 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 ఆ. అయినా భగవంతుడు నన్ను అట్టి పరిశోధన పాలు చేయక పాలు చేయక చక్కని రూప సంపద, నాథ, చక్కని రూప సంపద ప్రశస్తతరంబగు వర్తనంబో పెంపెక్కిన పాండితీ పటిమా ఏ బగు ప్రేమ సదా వహించిన తక్కువగాని భాగవో సుధారస బిందెలు చిందువాని ఈ పక్కిని బోల్చి మింబులను భర్తగా నా తనగోతే సకుబా
ఆహా. ఆ. ఓహో. బాగున్నది వరస, చాలా బాగున్నది రాధ. ఎంత అజ్ఞానముగా పలుకుచుంటివి రాధ. ఈ యవ్వనము, ఈ సౌందర్యము, ఈ సిరి సంపదలు, ఈ భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు ఇవి ఏవి శాశ్వతం కానే కాదు రాధ.
అవునా?
అంతా శాశ్వతమే రాధ.
అవును నాథ.
నీకు తెలియదా రాధ?
ఆహా.
హరిశ్చంద్రో నలో రాజా పురూరవ పురుకుచ్చ సగరహ కార్తవీర్యే షడైతే చక్రవర్తినః. ఆరుగురు పురాణ పురుషులు ధర్మానికి ప్రతిరూపాలు. అట్టి వారిని కూడా విధి వదలక ఆవహించి కొందరిని అందలమెక్కించినది, మరికొందరిని అద పాతాళానికి తొట్టివేసినది.
అట్లనా?
కనుకనే కాలము అవిచ్ఛిన్నమైనది, వక్రబుద్ధి గలది.
ఆహా.
ఏమో ఎప్పుడు ఎవరిని ఏ విధంగా మార్చునో ఎవరు చెప్పగలరు రాధా?
అవును నాథ.
ఘనుని హరిశ్చంద్రు కాటికా పరిజేసే మురసుతు సార్వభౌముని గసలిపే
ఆహా.
అలరంతి దేవుని అన్నా తురుగావించే పేద కుచేలుకు వేరు చేసే కలుషాత్మునౌసు స్వర్గమునకెత్తే విప్రనారాయణు విటునిగా వనరించే వడయనంబిని భక్తి యుక్తు చేసే రాధ కాలమనా ఇట్టి మహిమలు కలదియగుట మానవుడు మేను విడిచిన మరుదినమునగాక సుగుణ దుర్గుణములు కలిమిలేములు ఎన్నరాదని వచింతురెల్ల బుధులు. ఆ
గోవింద గోపాల నారాయణ చేసేదని నామ పారాయణ. గోవింద గోపాల నారాయణ చేసేదని నామ పారాయణ. కేశవ మాధవ కేశవ మాధవ నారాయణ చేసేదని నామ పారాయణ. కేశవ నారాయణి పాలన నారాయణ నారాయణ నారాయణ. హరయన్ హరయన్ శంతన పుత్రుపై విదురుపై అక్రూరుపై కుబ్జపై నరుపై కుచేలునిపై నందన వ్రజసేనిపై భరగంగల్గు భవత్కృపారసము నాపై కొంతరానిమ్ము. నీ చరణాబ్జంబులను నమ్మినాను జగదీశ కృష్ణ భక్త ప్రియా. ఆ, ఆ, ఆ.
అదిగో నేను అనుకున్నట్లే అయినది. బొమ్మలలాగా ఇరువురును కూర్చుండి పురాణం ఉపక్రమించినారు.
అన్నా, ఇప్పుడే ఆరంభించినాము, ఎన్నియో పద్యములు కలదు. ఇదిగో నీ ఆసనం. నేడెంత కొంచెం ఆలస్యమైనది.
అమ్మాయి, నా అవస్థ ఏమని చెప్పుదును? పైన బట్ట వేసుకొని నడవలోకి వచ్చేసరికి పడమటింటిలోనండి నీ వదిన తుస్సుక్కుమని పడిపోయినట్లు తుమ్ము.
ఆ? అయ్యో రామా,
వెనక తుమ్ము ముందు నాకు మంచిదందురు కదా అని మనసు సరి చేసుకొని వీధి గుమ్మంలోకి వచ్చేసరికి పిల్లది లేదు.
అయ్యో
ఆ పాటన మరలలోనికి పోయి మీ వదినను రెండు తిట్టి పైబట్టే దండమును వేసి అంతసేపు చాప మీద చతికిలబడి మరల ప్రయాణమై వీధి గుమ్మంలోకి వచ్చి తిని కదా.
మరి ఒక దుశ్శకునమా ఏ మిత్రమా?
ఓ విధంగా ఎంచక్క కొత్త కుండ పుచ్చుకొని ఎదురయ్యింది.
తమరి ఎదుటనే.
ఆ పాటన ఎక్కడ లేని కోపం వచ్చింది మిత్రమా.
ఆ ఆ
అందులో రెండు దుశ్శకునములకు ఒక సుశకునముతో సమానమన్న మాట జ్ఞప్తికి వచ్చి హరినామ స్మరణ చేసుకుంటూ చక్కగా వచ్చి తిని.
ఓహో, ఆ
కానీ దుశ్శకున ఫలము నా వాడు మాయమైనాడు.
ఏమైనది మిత్రమా? ఆ
అవును మిత్రమా, మీ నాయనగారు పట్టణమంతా వదిలేసి ఈ ఏటి ఈవల కాపురం ఎందుకు పెట్టిరో కానీ మా బోటి వారు ప్రతిదినం వచ్చుకోవడం బహు కష్టంగా ఉన్నది మిత్రమా.
ఆ ఆ నాన్నగారు లోపలనే ఉన్నారు.
మా ఇంటి ఎదురు వ్యాపారి మూడో పెళ్లి పెళ్ళం, మూడో పెళ్లి పెళ్ళం
ఆ ఎన్నో పెళ్లి మిత్రమా? ఓహో,
కానీ పైనుండి కింది వరకు ఏవేవో కాసుల పేరు అనేది నా పేరు రావు కానీ దిగవేసుకొని వీధి గుమ్మంలో నిలుస్తున్నప్పుడల్లా మీ వదిన దాన్ని చూపి నేను దాలాగున దిగబోయలేదని అనేడు మాటలు, ఆ రుసరుసలు, ఆ విసవిసలు, మూతి విరుపులు, అబ్బబ్బబ్బో ఏమి చెప్పుదును నా నా పనంతా.
ఆ ఆ ఆ ఓ అయ్యా వస్తున్నా.
అయ్యో ఏంటి
అన్నయ్య, ఎందుకు మామగారు స్వయంగా వచ్చి పిలిచినారు?
ఎందుకేంటి మన పురాణం మాట కలుపుతాడు.
అట్లనా? అదిగో వచ్చుచున్నారులే అన్నయ్య.